మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవధాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ yadhadri లక్ష్మీ నరసింహస్వామి వారి మహా దివ్య సంస్థానంలో ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం, పచ్చతోరణం, వైభవాలకే మహావైభవం స్వామివారి యొక్క దివ్య సన్నిధానం. ఈ సన్నిధానంలో వార్షికంగా జరిగేటువంటి ఉత్సవాలలో దేవస్థానం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి మహామహోత్సవాలలో స్వామివారి జయంతి మహోత్సవం, తిరునక్షత్ర మహోత్సవం అతి ప్రధానమైనటువంటి ఉత్సవం. ఈ ఉత్సవంలో ఈరోజు రెండవ రోజు స్వామివారికి సపాదాత్మకంగా లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం జరిగింది. యాగశాలలో మూలమంత్ర, మూర్తిమంత్ర హోమాలు, వేద పారాయణాలు, జపాలు, తపాలు, హోమాలు ఇవన్నీ జరిగిన తర్వాత స్వామివారిని కాళీయమర్దనుడిగా అలంకరింపజేసి పురపాటు సేవ గావించి స్వామివారిని ఆనందింపజేయడం జరిగింది. అపురూపంగా నిర్వహించేటువంటి కాళీయమర్దన అలంకారాన్ని అనేక అనేక మంది భక్తులు అమందానంద కందోరంతో నేత్రపర్వంగా దర్శించి తరించారు. ఈ వైభవాలన్నీ కూడా ఇలా కొనసాగుతూ ఒకటికి 10 రెట్లుగా పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టుగా మా కార్యనిర్వహణాధికారి గారు గొప్ప ఔదార్యంతో అత్యంత కళాత్మకంగా ఈ జయంతి ఉత్సవాలను తీర్చిదిద్దుతున్నారు. ఈ ఉత్సవాలలో కేవలము భక్తి ప్రపత్తులతోనే కాకుండా మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి వెంకట్రావు గారి యొక్క గొప్ప ఔదార్యం నిన్ననే మాకు చెప్పి ఉన్నారు. దేవభక్తితో దేశభక్తి మాత్రమే మీరందరూ కూడా కొనసాగింపచేయాలి. దేవభక్తికి దేశభక్తికి అవినాభావ సంబంధం ఉన్నది. ఈ రెండిటి కలయికనే విశ్వశాంతి అనేటువంటి వాక్యాన్ని వారు కళాత్మకంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు కాళీయమర్దనం, విషపూరితమైనటువంటి సర్ప జాతులు ఏవైతే ఉన్నాయో ఆ సర్ప జాతులన్నీ కూడా నశించిపోవాలి. ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఈ మహా ప్రయోగం ఏదైతే ఉందో అది సఫలీకృతమైపోయి పాకిస్తాన్తో మనం ఘన విజయం పొంది వారికి బుద్ధి జ్ఞానము వచ్చి శాశ్వతంగా పరాజితులుగానే ఉండిపోవాలనేటువంటి నినాదం చేసుకుంటూ అందరం కూడా ధ్యానం చేస్తూ స్వామిని పూజా కార్యక్రమాలన్నీ కూడా విశేష మహావైభవంగా కొనసాగేటువంటి స్వామివారి జయంతి ఉత్సవాలలో ఈరోజు సాయంకాలం ప్రభాత పూజా కార్యక్రమాలు, సాయంకాలం పూజా కార్యక్రమాలు కాగానే స్వామివారిని చక్కగా శ్రీరామచంద్రుడిగా అలంకరింపజేసి హనుమంత వాహనం పైన పురపాటు సేవ గావించడం జరుగుతుంది. రాముడు సకల కళ్యాణ గుణాభిరాముడు. అలాంటి రాముడి యొక్క మంచితనం, రాముడు కనుక బాణం విడిచిపెడితే 100 శతఘ్నులు ఎంత ప్రయోగంగా ఉంటాయో అలాంటి రాముణ్ణి బాణం సంధించి పాకిస్తాన్ పైన వేయడానికని ప్రత్యేకంగా ఈరోజు రామాలంకారం చేయడం జరుగుతుంది. తప్పదు, విజయం మనకు తప్పదు, పరాభవం వాళ్ళకు తప్పదు. హిందూ ధర్మం, వేద ధర్మం, దేవధర్మం మనకి శాశ్వతంగా నిలిచిపోయే ఉంటాయి. కాబట్టి ఆ దిశగా మనం స్వామిని ప్రార్థిద్దాం, తరిద్దాం. స్వస్తి. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవధాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ yadhadri లక్ష్మీ నరసింహస్వామి వారి మహా దివ్య సంస్థానంలో ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం, పచ్చతోరణం, వైభవాలకే మహావైభవం స్వామివారి యొక్క దివ్య సన్నిధానం. ఈ సన్నిధానంలో వార్షికంగా జరిగేటువంటి ఉత్సవాలలో దేవస్థానం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి మహామహోత్సవాలలో స్వామివారి జయంతి మహోత్సవం, తిరునక్షత్ర మహోత్సవం అతి ప్రధానమైనటువంటి ఉత్సవం. ఈ ఉత్సవంలో ఈరోజు రెండవ రోజు స్వామివారికి సపాదాత్మకంగా లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం జరిగింది. యాగశాలలో మూలమంత్ర, మూర్తిమంత్ర హోమాలు, వేద పారాయణాలు, జపాలు, తపాలు, హోమాలు ఇవన్నీ జరిగిన తర్వాత స్వామివారిని కాళీయమర్దనుడిగా అలంకరింపజేసి పురపాటు సేవ గావించి స్వామివారిని ఆనందింపజేయడం జరిగింది. అపురూపంగా నిర్వహించేటువంటి కాళీయమర్దన అలంకారాన్ని అనేక అనేక మంది భక్తులు అమందానంద కందోరంతో నేత్రపర్వంగా దర్శించి తరించారు. ఈ వైభవాలన్నీ కూడా ఇలా కొనసాగుతూ ఒకటికి 10 రెట్లుగా పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టుగా మా కార్యనిర్వహణాధికారి గారు గొప్ప ఔదార్యంతో అత్యంత కళాత్మకంగా ఈ జయంతి ఉత్సవాలను తీర్చిదిద్దుతున్నారు. ఈ ఉత్సవాలలో కేవలము భక్తి ప్రపత్తులతోనే కాకుండా మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి వెంకట్రావు గారి యొక్క గొప్ప ఔదార్యం నిన్ననే మాకు చెప్పి ఉన్నారు. దేవభక్తితో దేశభక్తి మాత్రమే మీరందరూ కూడా కొనసాగింపచేయాలి. దేవభక్తికి దేశభక్తికి అవినాభావ సంబంధం ఉన్నది. ఈ రెండిటి కలయికనే విశ్వశాంతి అనేటువంటి వాక్యాన్ని వారు కళాత్మకంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు కాళీయమర్దనం, విషపూరితమైనటువంటి సర్ప జాతులు ఏవైతే ఉన్నాయో ఆ సర్ప జాతులన్నీ కూడా నశించిపోవాలి. ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఈ మహా ప్రయోగం ఏదైతే ఉందో అది సఫలీకృతమైపోయి పాకిస్తాన్తో మనం ఘన విజయం పొంది వారికి బుద్ధి జ్ఞానము వచ్చి శాశ్వతంగా పరాజితులుగానే ఉండిపోవాలనేటువంటి నినాదం చేసుకుంటూ అందరం కూడా ధ్యానం చేస్తూ స్వామిని పూజా కార్యక్రమాలన్నీ కూడా విశేష మహావైభవంగా కొనసాగేటువంటి స్వామివారి జయంతి ఉత్సవాలలో ఈరోజు సాయంకాలం ప్రభాత పూజా కార్యక్రమాలు, సాయంకాలం పూజా కార్యక్రమాలు కాగానే స్వామివారిని చక్కగా శ్రీరామచంద్రుడిగా అలంకరింపజేసి హనుమంత వాహనం పైన పురపాటు సేవ గావించడం జరుగుతుంది. రాముడు సకల కళ్యాణ గుణాభిరాముడు. అలాంటి రాముడి యొక్క మంచిదనం, రాముడు కనుక బాణం విడిచిపెడితే 100 శతఘ్నులు ఎంత ప్రయోగంగా ఉంటాయో అలాంటి రాముణ్ణి బాణం సంధించి పాకిస్తాన్ పైన వేయడానికని ప్రత్యేకంగా ఈరోజు రామాలంకారం చేయడం జరుగుతుంది. తప్పదు, విజయం మనకు తప్పదు, పరాభవం వాళ్ళకు తప్పదు. హిందూ ధర్మం, వేద ధర్మం, దేవధర్మం మనకి శాశ్వతంగా నిలిచిపోయే ఉంటాయి. కాబట్టి ఆ దిశగా మనం స్వామిని ప్రార్థిద్దాం, తరిద్దాం. స్వస్తి.
మంగళం గుణసింధవే మంగళానాం వినాశాయ యాదాద్రీశాయ మంగళం నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః.